Hello guys, welcome back to another video. ఇది వచ్చేసి బ్రహ్మకమలం చెట్టు అండి. చూసారు కదా మొగ్గ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మా అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఈ చెట్టు ఉంది. టోటల్గా పద్నాలుగు మొగ్గలు అయితే వచ్చాయి. సో నేను వెళ్ళిన రోజైతే మొగ్గలు ఉన్నాయి, నెక్స్ట్ డే అయితే ఫ్లవర్స్ వచ్చాయన్నమాట నైట్కి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో మీకు ఎంతమందికి ఈ ఫ్లవర్ గురించి ఐడియా ఉందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ కోసం నేనైతే ఒక సాంగ్ డెడికేట్ చేస్తున్నాను, వినేయండి.
పువ్వుల్లో దాగున్న పల్లెంతో అతిశయం, ఆ సీతాకోక చిలక వల్లెంతో అతిశయం, వేణువులో గాలి సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే అచ్చరువంది నీవే నా అతిశయం, ఆ గిరులు ఈ తరులు ఏ గురులు లేనప్పుడు ముందున్న ప్రేమేగా అతిశయం. ఓ పదహారు ప్రాయాల పరువంలో అందరికీ పుట్టేటి ప్రేమేగా అతిశయం.